వస్తుంది. ఒక బలమైన నిర్దిష్టమైన ప్రణాళికతోటి మార్పులు వస్తాయి. ఇంతమంది యువతున్నారు, అందరూ బైక్స్లో వెళ్ళిపోయి జెండాలు ఊపితే Janasena పార్టీ గెలవదు. చాలా బలంగా మీరు ఓట్లు రిజిస్టర్ చేయించుకోండి, బాధ్యతగా మెలగండి, పెద్దలకి గౌరవం ఇవ్వండి, చుట్టుపక్కల నాయకులందరి మాట వినండి. మీకు నేను ప్రతి ఒక్కరు మన నాయకులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, మా వాళ్ళు చిన్నపిల్లలు, మా వాళ్ళకి ఉత్సాహం ఎక్కువ. మొన్న మొన్న bhimavaram లో ఏదో మీటింగ్స్ ఉంటే వాళ్ళు మాట్లాడుతూ అడుగుతున్నారు, మీ జన సైనికులు బాగా ఇబ్బంది పెట్టేస్తున్నారు మమ్మల్ని బైక్ సౌండ్లతో అంటే. నాకు అనిపించింది, పాపం మ్యాక్సిమం కుర్రోళ్ళకి ఏం చేస్తారు చెప్పండి? వాళ్ళకి ఉద్యోగాలు లేవు, ఆడుకోవడానికి స్థలాలు ఉండవు, సరిగ్గా ఉపాధి అవకాశాలు కల్పించే చదువులు ఉండవు, బలమైన ఆటలు ఉండవు. మరి ఏం చేస్తారు కూర్చోబెట్టి వాళ్ళ యూత్ తాలూకు ఎనర్జీని అంతా ఏం చేస్తారు? శక్తిని అంతా బైకులు తిప్పాలి. నేను బైకులు ఇలా తిప్పి తిప్పి ఎక్సలేటర్ పెంచుతూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది, నాకు కూడా చెవులు పగిలిపోతాయి ఒక్కోసారి. కానీ దాంట్లో నేనేం చూస్తానంటే యువత ఏం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, జనసేనతో పాటు ఇక్కడకుండే ప్రతి యువత ఏ మూలకి వెళ్ళినా కానీ, కర్నూలు వెళ్ళినా, కర్ణాటకలోని బళ్ళారి వెళ్ళినా, తమిళనాడులోని హోసూరుకి వెళ్ళినా, ఏ మూలకి వెళ్ళినా నా చుట్టూ యువత బైక్ వేసుకుని తిరుగుతారు, ఉత్సాహంగా తిరుగుతారు, యాక్సిలేటర్ తిప్పుతారు, ఆడపడుచులు. మరి ఇదే యువత విజయనగరంలో కానీ, మొన్నటికి మొన్న bhimavaram లో కానీ, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ పది మంది ఆడపడుచులుంటే వారిని ఒక్కరు కూడా ముట్టుకోకుండా అందంగా జరిపారు. నేనేమంటానంటే యువతకి దిశానిర్దేశం చేయడానికి నేను రాజకీయాల్లోకి ఉన్నాను, ఆడపడుచులకి అండగా ఉండటానికి నేను రాజకీయాలకు వచ్చాను. ప్రతి కులానికి ప్రతి మతానికి సమాన న్యాయం జరగడానికి నేను రాజకీయాల్లో ఉన్నాను. ఇది నేను ముఖ్యమంత్రి గారు కూడా శాంతి శాంతి. అలాగా అలా కాదు, మీరు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అవ్వాలి అంటే చాలా కష్టమైన పని. నేను చాలా ఓపికగా ఉన్నాను. మీరు నేను చాలా ఓపికగా వచ్చాను రాజకీయాల కోసం, చాలా సహనంతో ఉంటాను రాజకీయాల్లోకి, చాలా సహనం కావాలి. నేను మీ యొక్క భవిష్యత్తు కోసమే రాలేదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం కూడా వచ్చాను. నేను నేను చూడని డబ్బు లేదు, నేను చూడని జీవితం లేదు. కానీ ఎందుకు నేను వచ్చాను రాజకీయాల్లో కంటే, నిజంగా ఏ మూలకెళ్ళినా ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఎక్కడికి వెళ్ళినా కన్నీళ్ళే, ఏ మూలకెళ్ళినా కన్నీటి బాధలే. నాకు నిజంగా అనిపించింది, ముఖ్యమంత్రి గారికి కానీ, వారి అబ్బాయికి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, భారతీయ జనతా పార్టీ నాయకులకు కానీ, నాకు ఈ రోజున నర్సపురం ఎంపీ గంగరాజు గారు కదా, నర్సపురం ఎంపీ కింద వస్తారు గంగరాజు గారు.